Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల పక్షాన నిలిచే నాయకుడు పవన్ కళ్యాణ్, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో తెలుగు రాష్ట్రాల్లో కోట్లాది మంది అభిమానులు ఆరాధ్య దైవంగా power star deputy C M Pawan Kalyan నిలిచారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడేందుకు పవన్ కళ్యాణ్ కీలకంగా వ్యవహరించారని గుర్తు చేశారు. తణుకు నియోజకవర్గ కూటమి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత తణుకు కూటమి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ అటు సినిమా రంగంలో ఎంతో మంది ప్రేక్షకుల ఆదరణ పొందిన పవన్ కళ్యాణ్ మరొక వైపు రాజకీయంగా సేవా రంగంలో తనదంటూ ప్రత్యేకతను చాటుకున్నారని అన్నారు. రాజకీయ సేవా రంగంలో అధికారంతో నిమిత్తం లేకుండా ప్రతిపక్షంలో సైతం ప్రజల అవసరాలను గుర్తించి వారి పక్షాన నిలిచారని అన్నారు. జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ అధికారంలో లేకపోయినా ఎంతోమందికి అండగా నిలిచారని గుర్తు చేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడిని అక్రమంగా యాభై మూడు రోజుల పాటు జైలులో పెట్టినప్పుడు ముందుగా వచ్చి తన సంఘీభావాన్ని తెలియజేసి కూటమి నాయకత్వంలో ఎన్నికలకు వెళ్లాలని పవన్ కళ్యాణ్ ప్రకటించి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో మనోధైర్యాన్ని నింపారని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Pawan అన్న, హ్యాపీ బర్త్డే టు you. రండి.
బాల్ ఎదరగరా.
కూర్చున్నామండి, కూర్చున్నామండి.
కొద్దిగా వెనకరమ్మ.
జనసేన పార్టీ అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల్లో కోట్లాది మంది ప్రేక్షకుల ఆరాధ్య దైవం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా తణుకు నియోజకవర్గ కూటమి ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అటు సినీ రంగంలో అనేకమైనటువంటి సినిమాలలో ప్రేక్షకాదరణ పొంది ముఖ్యంగా యువతలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని ఈ రాష్ట్రంలో అనేక మంది అభిమానుల్ని పొందినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాజకీయ రంగంలో కానీ సేవా రంగంలో కానీ అధికారంతో నిమిత్తం లేకుండా ప్రజల పట్ల ఒక బాధ్యతతో, అధికారం అనేది అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకి సేవ చేయాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అధికారంలో లేకపోయినా జనసేన పార్టీని స్థాపించి ఎంతోమందికి అండగా నిలిచి, ముఖ్యంగా ప్రతిపక్షంలో అధికారంలో లేకపోయినా ఆ రోజు కౌలు రైతులకి నిధులు కేటాయించడం కానీ, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉన్నవారికి అండగా నిలబడటం కానీ, ఎప్పుడూ కూడా సమాజం పట్ల, సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల తనదైనటువంటి శైలిలో స్పందిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కీలకంగా వ్యవహరించి ఈరోజు మనందరం కూడా గమనించాం. కూడా ఈ కార్యక్రమాలను ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తూ ఈరోజు తణుకు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టినటువంటి జన సైనికులకి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.